కీటకనాశినులు, అధిక మోతాదుకు ఉపయోగిస్తున్న రసాయన ఎరువులు ముఖ్య భూమికలు పోషిస్తున్నాయి.
సార్, సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం.
గమనించదగిన విషయం ఏమిటంటే వ్యవసాయ దిగుబడులు పెరగడంతో పాటుగా పంట అవశేషాలు మరియు వ్యర్థాలు కూడా గణనీయంగా ఉత్పన్నమవుతున్నాయి.
టోటల్గా farmers as fifty members is profile is night halt meeting is territory Suryapet territory.
ఈ పంట వ్యర్థాలు మరియు అవశేషాల యాజమాన్యం సక్రమంగా చేయకపోవడం వలన భూసారం మరియు భూమి ఆరోగ్య సమతుల్యత కొరవడుతుంది.
Total fifty members farmers today night meeting.
అంతేకాకుండా అవసరానికి మించిన మోతాదులో ఉపయోగిస్తున్న రసాయన ఎరువులు, సేంద్రియ ఎరువుల వాడకం తగ్గిపోవడం, పంట మార్పిడి చేయకపోవడం, పంట అయిన వెంటనే పంట సాగు చేయడం వల్ల కూడా భూసారం మరియు ఆరోగ్య క్షీణతకు ముఖ్య కారణాలుగా మారుతున్నాయి.
The projector display and sound farmer is interest visit video is focus is explain. Total is farmer.
ఈ కారణంగా భావితరాలకు సారవంతమైన, ఆరోగ్యకరమైన వ్యవసాయ భూమి అందుబాటు అనేటటువంటిది ప్రశ్నార్థకంగా మారింది.
Suryapet జిల్లా నడిగూడెం మండలం టెరిటరీ సోమశేఖర్.
ప్రస్తుత కాలగమన పరిస్థితులలో అధిక రసాయనిక ఎరువుల అవసరాన్ని తగ్గించి భూమిలో సేంద్రియ కర్బన శాతాన్ని పెంపొందించడం అనేది సుసాధ్యం. తద్వారా భూమి ఆరోగ్యం మరియు సమతుల్యతను కాపాడుకోవచ్చు.
మన దేశంలో ప్రధాన ఆహార పంటలుగా ఉన్న వరి, గోధుమ, మొక్కజొన్న పంటల నుండి అధిక మొత్తంలో పంట వ్యర్థాలు మరియు అవశేషాలు ఏర్పడుతున్నాయి. తదుపరి క్రమంలో చెరకు, ప్రత్తి, మిరప పంటలు కూడా ఎక్కువ మొత్తంలో అవశేషాలను మిగులుస్తున్నాయి.
ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాలలో వరి పంట ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయడమే కాకుండా ఖరీఫ్ మరియు రబీ కాలంలో కూడా పంట అయిన వెంటనే పంటను సాగు చేయటం వలన పంటకు పంటకు మధ్య వ్యత్యాస సమయం తక్కువగా ఉండటం వలన వ్యర్థాలు మరియు అవశేషాల నిర్మూలన కొంచెం కష్టతరంగా ఏర్పడుతుంది.
కోత తరువాత అవశేషాలుగా ఉండే కాండం, వేరు దుబ్బులను నిర్మూలించడం, పొలం నుండి వేరు చేయడం శ్రమతో పాటుగా చాలా ఖర్చుతో కూడినదై రైతులకు భారంగా మారింది. సుమారు నాలుగు నుండి ఐదు వేల రూపాయల ఖర్చు రైతులకు వస్తుందని అంచనా. కొంతమంది రైతులు ఈ భారాన్ని మోయడానికి సిద్ధపడ్డ కూలీల కొరత వల్ల నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఈ క్రమంలో వ్యవసాయ వ్యర్థాలు మరియు అవశే
వేరు దుబ్బుల్ని పూర్తిగా తొలగించడం కష్టతరం. యంత్రాల ద్వారా పైరు కోతలను చేయడం వల్ల కొయ్యకాళ్లు పెద్దగా ఉండి తదుపరి పైరుకు చేయవలసిన సేద్యం దుర్లభం అవడం వల్ల మిగులు అవశేషాలు మరియు వ్యర్థాలను తగలబెట్టడం అనేది సులువైన పరిష్కారంగా రైతులు ఎంచుకున్నారు. అయితే పంట వ్యర్థాలను తగలబెట్టడం ద్వారా జరిగే నష్టాలను పూర్తిగా బేరీజు వేయకుండా తగలబెట్టడం అనే సులువైన మార్గాన్ని ఎంచుకోవడం ద్వారా ఎంత మేరకు నష్టం జరుగుతుందో వివరంగా తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం.
ముందుగా రైతు సోదరులు పంట వ్యర్థాలు, అవశేషాలను పోషక భాండాగారాలుగా గుర్తించాలి. పైరు పరిపక్వ దశలో అనగా కోత సమయంలో ఉన్నప్పుడు మొక్క కాండం మరియు వేరు భాగాలలో మనం పంట కాలంలో అందించిన పోషకాలలో మొక్క అందిపుచ్చుకున్న భాగంలో నలభై శాతం నత్రజని, ముప్పై నుండి ముప్పై ఐదు శాతం ఫాస్ఫరస్, ఎనభై
వీడియో కాన్సెప్ట్ ఒక్కొక్కసారి పర్సంటేజ్ నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్, సల్ఫర్ అంటే మనం వేసే మందు కట్టలు ఏముందో, మనం ఇప్పుడు మిషన్ వెనకాల పడ్డది కదా గడ్డి, దాంట్లో ఎంత ఉపయోగం అనేది అక్కడ వరకు ఎక్స్ప్లెయిన్. అది అది ఎలా ఉపయోగపడుతుంది అనేది మళ్ళీ ప్లే అవుతుంది మీకు. ఎందుకంటే దానికోసం ఆపి చెప్పాను చిన్నగా. ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది అది.
హరించిన పోషకాలను తిరిగి మలి పైరుకు అందించడం సాధ్యపడదు. మరీ ముఖ్యంగా వ్యర్థాలను తగులబెట్టడం ద్వారా భూమి ఉపరితలం వేడిమి పెరిగి భూ పైపొరలో ఉండే పోషకాలను కూడా ఆవిరి రూపంలో పోగొట్టుకుని నష్టపోతున్నాం. తద్వారా భూమి సహజ లక్షణాన్ని కోల్పోయి నిస్సారంగా మిగులుతోంది.
చూపించాను. ఇది మనం కాల్చడం వల్ల చూడు, చౌడు రకం చౌడు కూడా మారిపోతుంది, చౌడుగా మారిపోతుంది ఆల్రెడీ.
వివరంగా చెప్పాలంటే, ఉదాహరణకు ఒక హెక్టారు భూమిలోని వరి పైరు అవశేషాలు మరియు వ్యర్థాలు అంటే కొయ్య కాళ్ళు, వేరు దుబ్బులను తగలపెట్టడం ద్వారా సుమారు మూడు నుండి నాలుగు వేల రూపాయల విలువ గల ముప్పై నుండి నలభై కేజీల నత్రజని, ఇరవై నుండి ముప్పై కేజీల ఫాస్ఫరస్, నలభై కేజీల నుండి యాభై కేజీల పొటాషియం, నాలుగు నుండి ఆరు కేజీల గంధకం, పన్నెండు వందల నుండి పదమూడు వందల కేజీల సేంద్రియ కర్బన పదార్థంతో పాటుగా అనేక సూక్ష్మ పోషకాలను నేరుగా నష్టపోతున్నాం.
కాల్ గడ్డి కాల్చడం వల్ల మనకు అక్కడ మన వాటర్ పారే శాతం కూడా, భూమిలో ఉన్న వాటర్ కూడా తగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం, గంధకం, సేంద్రియ కార్బన్ అనేది మీకు యాభై కేజీలు కట్ట మార్కెట్ లో ఒక ఐదు వందల రూపాయలు దొరుకుతుంది కార్బన్ కార్బన్ బస్తాలని. అదే ఇది మనం ఎంత కాల్చబెట్టడం వల్ల మనం కోల్పోతున్నాం మన భూమిలో.
పై గణాంకాల ప్రకారం వ్యర్థాలను సమగ్రంగా ఉపయోగించుకొని వాటిలోని పోషకాలను భూమిలో నిక్షిప్తం చేసి తదుపరి పైరుకు కావలసిన పోషకాలలో ఇరవై ఐదు నుంచి యాభై శాతం వరకు అందుబాటు.